TDP Janasena పార్టీలు బీసీల మీద ఫోకస్ పెట్టాయి. BC డిక్లరేషన్ కోసం భారీ కసరత్తు చేసిన టీడీపీ జనసేనతో కలిసి BC డిక్లరేషన్ ని రిలీజ్ చేయనుంది. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టబోయే వివిధ అంశాలను ప్రస్తావిస్తూ BC డిక్లరేషన్ ఉండబోతోందని చెప్తున్నారు. ఇదే వేదిక నుంచి మంత్రి గుమ్మనూరు జయరాం కూడా టీడీపీలో చేరబోతున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు.
TDP Janasena పార్టీలు బీసీల మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. గత కొంతకాలంగా వైసీపీ పూర్తి స్థాయిలో బీసీలను బేస్ చేసుకుని, బీసీకి సంబంధించిన ఈక్వేషన్స్ని బేస్ చేసుకుని పూర్తి స్థాయిలో అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఇతరత్ర వ్యవహారాల మీద కసరత్తు చేస్తున్న నేపథ్యంలో టీడీపీ కూడా పూర్తిగా బీసీ ఫ్లేవర్ పార్టీకి, అలాగే కూటమి పార్టీలకు, అలాగే తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన కూడా ఈ బీసీ ఫ్లేవర్తోనే ఎన్నికల బరిలోకి నిలిచేందుకు పూర్తి స్థాయి కసరత్తు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటా ఉంటే బీసీ వ్యవహారానికి సంబంధించి ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ తమకు వెన్నంటి ఉండేది బీసీలే, బీసీలే తమ బ్యాక్ బోన్గా ఉంటారు. పార్టీకి సంబంధించిన వ్యవహారాల్లో బీసీలకు అత్యధిక ప్రాధాన్యత అందిస్తామని ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ ఎప్పుడైతే ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయిన తర్వాత నుంచి కూడా కొంత బీసీలు వెనక బీసీ ఓటు బ్యాంకును పూర్తి స్థాయిలో రాబట్టుకోవడంలో కావచ్చు, అలా అలాగే పార్టీకి ఉన్న బీసీ ఓటు బ్యాంకును నిలబెట్టుకోవడంలో కొంత విఫలం కావడం వల్లే దారుణమైన ఓటమికి పాల పాలయ్యామన్న అభిప్రాయానికి బీసీ టీడీపీ నాయకత్వం వచ్చింది. సో ఈ నేపథ్యంలో బీసీలను మళ్ళీ పార్టీ వైపు ఆకర్షితులయ్యేలాగా అన్ని రకాల చర్యలు తీసుకోవడంతో పాటుగా దానికి ఏం చేయాలన్న అంశానికి సంబంధించి కూడా కసరత్తు టీడీపీ దాదాపు రెండేళ్ల నుంచి మొదలుపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో దీంట్లో భాగంగా దాదాపు ఎనిమిది వందల యాభై మేరకు సభలను క్షేత్రస్థాయిలో బీసీలకు సంబంధించిన వివిధ వర్గాలకు సంబంధించిన వివిధ సెక్షన్స్కు సంబంధించిన ప్రజలతోనూ ఆ వర్గాలకు సంబంధించిన నిపుణులతో చర్చలు సంప్ర చర్చలు సంప్రదింపులు జరిపిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే క్షేత్రస్థాయిలో బీసీలు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, అట్ the same time బీసీలు బీసీలు అత్యధికంగా అత్యంత వెనుకబడిన బీసీలు ఎవరు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి వస్తున్న ఇబ్బందులు ఏంటి అన్న అంశానికి సంబంధించి కూడా దాదాపు ఎనిమిది వందల యాభై సభల ద్వారా కొంత క్షేత్రస్థాయి నుంచి సమాచారాన్ని రాబట్టిన పరిస్థితి టీడీపీ వైపు నుంచి కనిపిస్తుంది. అట్ the same అలాగే జనసేన కూడా ఇదే అంశానికి సంబంధించి కసరత్తు చేసింది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ మరొక వైపు జనసేన పొత్తులకు సంబంధించిన క్లారిటీకి వచ్చే ఈ రెండు పార్టీలు బీసీ సమస్యల మీద ప్రధానంగా ఫోకస్ పెడుతూ ఇప్పటికే కొంత చర్చ అనేది తెలుగుదేశం పార్టీ జనసేన వైపు నుంచి ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. సో దీంట్లో భాగంగా బీసీల మీద గత ఐదేళ్ల కాలంలో బీసీల మీద పెద్ద ఎత్తున దాడులు జరిగాయన్న అభిప్రాయంతో ఉన్న తెలుగుదేశం పార్టీ బీసీల కోసం ఒక ప్రత్యేకంగా ఒక చట్టాన్ని రూపొందించే దిశగా కసరత్తు చేస్తున్నామని, దీనికి సంబంధించి తాము అధికారంలోకి రాగానే బీసీలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఏ ఏ యాక్ట్ ఏదైతే ఉందో ఆ తరహాలోనే బీసీలకు కూడా బీసీల భద్రతను బీసీలకు భద్రత కల్పించే దిశగా ఒక చట్టాన్ని రూపొందిస్తామన్న అంశాన్ని కూడా ఇప్పటికే మినీ మేనిఫెస్టో రూపంలో ప్రజల్లోకి తీసుకెళ్తున్న పరిస్థితి టీడీపీ వైపు నుంచి, జనసేన వైపు నుంచి కనిపించింది. సో ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో బీసీలకు మరింత లబ్ధి చేకూరే విధంగా ఏ విధంగా చేస్తాం, వాళ్ళకి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా వాళ్ళని అత్యున్నత అత్యున్నత స్థానాలకు తీసుకువెళ్లే విధంగా ఏం చేయాలన్న అంశానికి సంబంధించి బీసీ డిక్లరేషన్ని రూపొందించబోతూ దానికి సంబంధించిన భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ బీసీ డిక్లరేషన్లో ఏ అంశాలు ఉంటాయన్న అంశానికి సంబంధించి కూడా దాదాపు ఒక ప్రిపరేషన్కి రెండు పార్టీలకు సంబంధించిన బీసీ డిక్లరేషన్ కమిటీ ఒక నిర్ణయానికి వచ్చింది. సో మనకు అందుతున్న సమాచారం మేరకు బీసీ వర్గాలకు సంబంధించి కొన్ని కీలకమైన పథకాలను, కొన్ని సంక్షేమ కార్యక్రమాలను ఈ బీసీ డిక్లరేషన్లో పొందుపరచ పొందుపరచడంతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాదాపు పది శాతం మేర రిజర్వేషన్లను స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లను బీసీలకు కోత వేసింది. సో మళ్లీ ఆ పది శాతం రిజర్వేషన్లను పునరుద్ధరిస్తాము అన్న హామీని చాలా బలంగా ఇచ్చే ప్రయత్నం ఒకటి చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో బీసీలకు సంబంధించి తాము ఎటువంటి న్యాయం చేయబోతున్నాం, ఎటువంటి పథకాలను అందించబోతున్నాం, ఎటువంటి లబ్ధి చేకూర్చబోతున్నాం అన్న వ్యవహారానికి సంబంధించి అటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా బీసీ డిక్లరేషన్ విడుదల చేసి ప్రజల్లోకి ఈ బీసీ వ్యవహారానికి సంబంధించి బీసీకి సంబంధించి తాము ఏం చేయబోతున్నాం అనేది ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. At the same time B C బహిరంగ సభ, బీసీ డిక్లరేషన్కి సభ, బీసీ డిక్లరేషన్కి సంబంధించి ఏ సభనైతే ఏర్పాటు చేస్తున్నారో ఆ సభా వేదిక మీదే మంత్రి గుమ్మనూరు జయరాం కూడా జాయిన్ కాబోతున్నారు. కెమెరామెన్ రెడ్డితో చంద్రశేఖర్, NTV.